హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వీడియోలో ఒక రెండు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఈ రెండు బ్లౌజులు కూడా వర్క్ బ్లౌజుల కోసం ఇట్లా మనకి సాదా బ్లౌజ్ అయితే మెజర్మెంట్ కోసం ఇచ్చారు. అయితే ఇప్పుడు కంప్యూటరు అలాగే మగ్గం రెండు బ్లౌజులు అయితే కట్ చేయాలి. రెండు కూడా ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఎందుకంటే రెండు ఒకరివే కాబట్టి ఒకే మెజర్మెంట్. ఇదైతే కంప్యూటర్ వర్కు, హ్యాండ్స్కి ఏమో వర్క్ వేయలేదు. ఈ బార్డరు ఉన్న వాటికి హ్యాండ్స్కి వేయమన్నారు, నెక్కుకు మాత్రమే వర్క్ వేయించుకున్నారు. ఇది కాటన్ సిల్క్లా ఉంది బ్లౌజు. వర్క్ అయితే ఫ్రంట్ బ్యాక్, హ్యాండ్స్కి ఏమీ లేదు. సరే, బ్లౌజ్ పీస్కి ఉన్న బార్డర్ని హ్యాండ్స్కి కట్ చేసుకోవాలి. అయితే ఇది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఇంకోటి వచ్చేసి మగ్గం వర్కు, ఈ blue colour computer work, round neck. ఇంకోటి వచ్చేసి ఇది మగ్గం వర్కు, నెమలి పింఛం కలరు. ఇది వచ్చేసి ఇటువైపు హ్యాండ్స్కి కూడా వేశారు. ఇది పెద్ద బార్డర్ అయినా కూడా బార్డర్ పైనే వేశారనమాట వర్క్ హ్యాండ్స్కి. ఇది కూడా రౌండ్ నెక్కే, రౌండ్ నెక్. ఈ రెండు కూడా ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. అయితే కట్ చేసే ముందు ఈ వర్క్ అంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. వర్కు నెక్ డీప్, అదే బ్లౌజ్ పొడవు నెక్ డీపు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా చూడండి బ్లౌజ్ పైన. ఆ మార్కింగ్ అనేది మనకి కరెక్ట్గా వేశారా లేకపోతే మనకు కొలతలకి వేరుగా ఉందా అని చెప్పి ఒకసారి బ్లౌజ్ పొడవు నెక్ డీప్ అనేది చూసుకోండి. అప్పుడు మనకి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్కి సరిపోయిద్దా లేదా అని చూసుకోండి. అయితే దీనికోసం ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినా కూడా అంటే ఇది ఏమి సాగట్లేదులే, సిల్క్ మిక్సింగ్ బ్లౌజ్ అనమాట. అందుకోసం ఇంకా అదే ఇచ్చారు. దాని కొలతల ప్రకారం మనం కట్ చేయాలి. కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా కూడా రెండు కూడా ఇట్లా ముందు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మనకి నెక్ డీప్ కరెక్ట్గా ఉందా లేదా అని తెలిసిద్ది. బ్లౌజ్ పొడవు నెక్ డీప్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోండి వర్క్ బ్లౌజులు ఇచ్చినప్పుడు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అయితే ఇది వర్క్కి కంప్యూటర్ వర్క్ మగ్గం వర్క్ రెండింటికి కలిపి ఒకేసారి లైనింగ్ అనేది కట్ చేసుకుంటున్నాను. అది ఎవరికైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడిద్ది కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇట్లా లైనింగ్ షింక్ చేసి పెట్టుకున్నాక ఇలా సమానంగా ఉండటం కోసం కింద హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుంది. ఇలా మార్కింగ్ వేసుకోవటం వల్ల ఫస్ట్ హ్యాండ్స్కి పొడవు చూసుకొని ఉన్నదానికన్నా ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే కింద వైపున అలాగే పై వైపున ఖర్చుల కోసం పెట్టేసుకోవాలి. అలాగా ఇప్పుడు హ్యాండ్ ఎలా ఉందో అలా పరుచుకొని ఇలా చంక డౌన్ మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ లూజ్ కూడా సరిపోతుందా లేదా అని చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఇట్లా రౌండ్ షేపు హ్యాండ్ షేప్ అనేది ఇలా గీసేసుకుంటే మనకి హ్యాండ్ మార్కింగ్ అనేది అయిపోయిద్ది, కరెక్ట్గా అయితే వచ్చిద్ది. ఇలాగా షోల్డర్ దగ్గర మధ్యలో ఒక ఘాటు ఇచ్చేసి ఇటు ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోండి. ఈ కింద వైపున కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఒక సమానంగా వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు రెండోది కూడా ఇట్లాగే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. కలర్స్ రెండు కూడా వీడియోలో ఒకేలా అనిపిస్తున్నాయి. ఒకటి నెమలి పింఛం కలర్, అంటే దీనికి కొంచెం లైట్గా గ్రీన్ అన్నమాట, అది వచ్చేసి బ్లూ కలర్. ఇలా కింద సమానంగా ఒక గీత కొట్టేసేయండి. దీనికి కూడా సేమ్ ఇప్పుడు ముందు కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా పెట్టేసుకొని దీన్ని కూడా ఇలా కట్ చేసుకోండి. సేమ్ ఇట్లా మార్కింగ్ ఏమి లేకుండా కట్ చేసిన దానిపైన చేయి పెట్టేసామంటే అది కదలకుండా ఉండిద్ది. ఇప్పుడు ఈ చివరిన హెచ్చు తగ్గులు తీసేసి సేమ్ ఫస్ట్ పీస్ ఎలా అయితే ఉందో అలా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి రెండు బ్లౌజులకి హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసుకుందాం. బ్యాక్ పార్ట్కి ఇట్లా నీట్గా సమానం చేసుకొని కింద దీనికి కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఇట్లా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఒకదాని మీదే నీకు మార్కింగ్ వేసి కట్ చేసేటప్పుడు రెండు వేసి కట్ చేస్తాను. ఇప్పుడు ఖర్చులతో సహా ఒక మార్కింగ్ వేసుకోండి. పక్కన ఒక 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోండి. మనకి ఖర్చు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఈ ఎక్స్ట్రా అనేది ఇంకా 2 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ 1 ఇంచ్ అనేది మనం వెనక బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, దానికైతే సరిపోయిద్ది. ఇంకా సేమ్ ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఎంత ఖర్చు అయితే ఉందో అంత ఖర్చుతో మనకి బ్లౌజ్ రెడీ అయ్యిద్ది. ఖర్చులతో సహా మార్కింగ్ వేసుకోండి ఎప్పుడైనా సరే, లైనింగ్ బ్లౌజ్కైనా ప్లెయిన్ బ్లౌజ్కైనా. ఇప్పుడు బ్లౌజ్ పొడవు నడుములు చెక్ చేసుకొని అప్పుడు ఫుల్ షోల్డర్ అనేది పెట్టుకోవాలి. ఇది 32 బ్లౌజ్ సైజు నడుము లూజ్ అనమాట. ఇప్పుడు 5.5 పెడితే సరిపోయిద్ది ఫుల్ షోల్డర్ అనేది. అంటే నెక్ వెడల్పు కోసం, షోల్డర్ కోసం. ఫుల్ షోల్డర్ అంటే నెక్కుకి షోల్డరు రెండింటికి కలిపి ఫుల్ షోల్డరు అంటారు. దీన్ని ఇట్లా ఎల్ షేప్ ఇచ్చేసేయండి.
ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత ఈ కార్నర్లో 1.25కు మార్కింగ్ వేసుకొని ఇట్లా రౌండ్ తిప్పేసేస్తే మనకి బ్లౌజ్ మార్కింగ్ అయితే చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చూసుకోవాలి. ఇప్పుడు ఇలా చూసుకునేటప్పుడు లెఫ్ట్ సైడు చంక రౌండ్ లెఫ్ట్ సైడ్ పార్ట్ నుంచి చూసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా తెలిసిద్ది. అలా కాకుండా మళ్ళీ ఇలా కూడా చూసుకోవచ్చు. మనం టేప్ తోటి లూజ్ ఎంత అయితే ఉందో అంతా ఇలా పెట్టి మనం వేసిన మార్కింగ్ మీద ఇలా కొలుచుకుంటూ వెళ్ళామంటే మనకి తెలిసిపోయిద్ది. అంతవరకు వచ్చేసింది. పైన ఖర్చుల కోసం కూడా వదిలిపెట్టాం కదా, వదిలిపెట్టి మనం కొలుచుకున్నాము. ఇప్పుడు మనకి ఇంకా ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఎగస్ట్రా ఖర్చు కోసం ఉండిద్ది అనమాట. ఇంకా మీకు ఖర్చు ఎగస్ట్రా కావాలనుకుంటే అటువైపున ఇంకా పెంచుకోవడమే. ఇక్కడికైతే కరెక్ట్గా సరిపోయింది. ఇట్లాగా ఆడికి ఇప్పుడు మనకు మిగిలింది బ్లౌజ్లో షోల్డర్ పెట్టేసుకొని కటింగ్ చేసుకోవటమే. ఇట్లా బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉందో అంత షోల్డర్ పెట్టుకోండి. నెక్ డీప్ మార్కింగ్ వేసుకున్నాం కదా, నెక్ డీప్ ఫస్ట్ మార్కింగ్ వేసాం కదా చిన్నగా. ఇప్పుడు పైన షోల్డర్కి పోను ఎంత ఉందో అంతా ఇక్కడ పెట్టేసుకోండి. అక్కడికి గీత కొట్టేసుకొని ఇప్పుడు మీరు ఇక్కడ కావాలి అనుకుంటే ఎల్ షేప్ అయినా మళ్ళీ డ్రాప్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు మనం ఏం కట్ చేయం కదా, ఇక్కడ ఎంత ఉందో అక్కడ కూడా అంతే పెట్టుకొని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి, ఉండిద్ది. ఇట్లా ఎల్ షేప్కి దీన్ని ఇట్లా రౌండ్ తిప్పుకోవాలి. ఇప్పుడు దీన్ని వేసే మనం ఇది కూడా కట్ చేసుకోవాలి. రెండు కూడా ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇలా రెండు వేసుకోండి. ఇప్పుడు వర్క్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజులు అయినా ఇప్పుడు మనం కట్ చేసే రెండు కూడా వర్క్ బ్లౌజులే. ఒకటి కంప్యూటర్ వర్క్, ఒకటి మగ్గం వర్క్ అనమాట. రెండింటికి వర్కులు అయితే సేమ్ నెక్ వెడల్పు షోల్డరు అంతా కూడా సమానంగా వచ్చేటట్టు మనం ఆది బ్లౌజ్ ప్రకారం కట్ చేసుకుంటున్నాం. నేను ముందే బ్లౌజ్ పొడవు అయితే ఒక్కటి చెక్ చేశాను అనమాట వర్క్. అలాగే మీకు నెక్ డీప్ కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ వేసిన తర్వాత మనకి ఇక్కడ ఎల్ షేప్ మాత్రమే ఇచ్చాం నెక్ వైపు, ఎందుకంటే ఇప్పుడు మనం నెక్ కట్ చేయం కదా, సరిపోయిద్ది. దీనికి ఎగస్ట్రా పెట్టుకోవాల్సిన పని ఏమీ లేదు. షోల్డర్ దగ్గర పైన ఎంత వచ్చిందో కింద కూడా అంతే పెట్టుకొని ఇట్లా ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి.
ఇప్పుడు కింద కూడా హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా కట్ చేసుకోవాలి. దానికంటే ముందు ఇక్కడ ఒక ఘాటు పెట్టేసేయండి. అక్కడ దాకా మనకి షోల్డర్ గుర్తు. అలా గుర్తు పెట్టుకున్న తర్వాత ఈ కింద అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోండి. నెక్ వెడల్పు అనేది ఇప్పుడు మనం ఇప్పుడే కట్ చేయకూడదు. ఒకవేళ వర్క్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అడ్జస్ట్ అవ్వదనమాట ఫస్టే కట్ చేసాము అంటే. నెక్ వర్క్ బ్లౌజులకి అస్సలు ముందు కట్ చేసుకోవద్దు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ ఇలా పెట్టేసుకొని క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే వేసుకోవాలి. ఇప్పుడు కింద ఫోల్డింగ్ రెండు డబల్ వేసాం కదా, ఆ డబుల్ కూడా కరెక్ట్గా ఉందో లేదో అని చూసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని బట్టి మనం మార్కింగ్ వేసుకుందాం. మీరు ఏ బ్లౌజ్ కట్ చేసినా కూడా మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా తీసుకోండి. ఇప్పుడు మనం నెక్ కట్ చేయలేదు కదా, ఆ నెక్ కట్ చేయకుండానే ఇలా మార్కింగ్ అయితే వేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో నెక్ కట్ చేయాలి, ఫ్రంట్లో కట్ చేయకుండా ఉండకూడదు. ఇలా చంక రౌండ్ వైపు ఇలా మార్కింగ్ వేసుకొని వర్క్ బ్లౌజులకి నార్మల్ బ్లౌజులకి అదేనండి తేడా. మామూలు బ్లౌజ్ అయితే మనం నెక్ అనేది ముందే కట్ చేస్తాము. ఈ వర్క్ బ్లౌజులకి అనేది నెక్ అనేది కట్ చేయకూడదు. ఇప్పుడు ఇలా ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా గీత కొట్టేసుకొని ముందు నెక్ అయితే హైట్ చెక్ చేసుకోండి. హైటు నెక్ రౌండ్ అనేది చెక్ చేసుకొని ఇట్లా షేప్ బెల్ట్ హైట్ కూడా చెక్ చేసుకుంటే మనకి, అలాగే నెక్ రౌండ్ కూడా చెక్ చేసుకోవాలి. నెక్ రౌండ్ చెక్ చేసేటప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ అంటే కొంతమంది బ్లౌజులు కొంతమంది రైట్ సైడ్ ఉంటాయి కదా ఉక్సులు, ఆ ఉక్సులు పట్టి ఎటుంటే అటువైపు అయితే నెక్ వెడల్పు చూసుకోండి. కాజాల పట్టి వైపు అయితే నెక్ వెడల్పు చూసుకోవద్దు. కాజాల పట్టి వైపు ఎక్స్ట్రా వచ్చిద్ది అనమాట. ఉక్సులు పట్టి వైపు అయితే కొంచెం తక్కువ వచ్చిద్ది. ఆ ఉక్సులు పట్టి వైపు కొలుచుకున్నది కుట్టేటప్పటికి నెక్ సరిపోయిద్ది, సాగినట్టు రాకుండా ఉండిద్ది. మనం షేప్ బెల్ట్ హైట్ కూడా మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు చూసుకొని, మెయిన్ డాట్ పొడవు చూసేటప్పుడు ఇలా సాగదీయకుండా నార్మల్గా పట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకోండి. షేప్ బెల్ట్ హైట్ దగ్గర నుంచి మెయిన్ డాట్ కూడా ఉంది కదా, మెయిన్ డాట్ పొడవుతోటి అసలు సంబంధం లేదు. షేప్ బెల్ట్ హైట్ తోటే మనం స్ట్రైట్ గీత కొట్టేసుకోవాలి. ముందు నెక్ రౌండ్ గీసేసుకొని ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి. ఇలా ఒక పావు ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోయిద్ది.
ఇలా రౌండ్గా ముందు నెక్ కూడా ఇట్లా రౌండ్గా గీసేసుకున్నాము. చాక్ పీస్ని ఇట్లా అడ్డంగా ఇలా పెట్టి తిప్పాము అంటే రౌండ్ కరెక్ట్గా వచ్చిద్ది. ఇలాగ మామూలు నిలువుగా గీయకుండా చాక్ పీస్ని ఇట్లా నెక్ రౌండ్ గీసేటప్పుడు ఇలా గీయండి, కరెక్ట్గా వచ్చిద్ది. ఇవి ఇలా మనకి చాక్ పీస్ ఒక దారి చూపించినట్టుగా వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా ఇట్లా రౌండ్గా తిప్పేసుకొని షేప్ బెల్ట్ హైట్కి చెక్ చేసాం కదా, అందులో కలిపేసేయండి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఇది కట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి కింద ఫోల్డింగ్లో కూడా క్లాత్ అంతా సమానంగా ఉందా లేదా అని చూసుకోవాలి. అది చూసుకుంటే సరిపోయిద్ది అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ ఆదికి ఇచ్చారు కదా, ఫ్రంట్ బ్యాక్ సమానంగా ఉందా లేకపోతే ఏ గ్యాప్ వచ్చి ఉందా. గ్యాప్ ఉంటేనేమో మనం ఇక్కడ ఎగస్ట్రా తీసుకోవాల్సిన పని లేదు. ఫ్రంట్ బ్యాక్ సమానంగా ఉంది అని అంటే మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కొద్దిగా అయితే మనం సైడ్ జాయింట్ల వైపు ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి, మార్కింగ్ వేసినట్టే నిదానంగా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కంపల్సరీ కూడా బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడేమో నడుము లూజు చెక్ చేసుకొని ఫుల్ షోల్డర్ పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడేమో నడుము లూజ్ అంతా కూడా సమానంగా ఉందా లేకపోతే గ్యాప్ ఉందా. గ్యాప్ ఉంటేనేమో మనం ఎక్స్ట్రా తీసుకునే పని లేదు ఫ్రంట్ కట్ చేసేటప్పుడు. గ్యాప్ లేదు అని అంటే ఇట్లు సైడ్ జాయింట్ల వైపు ఒక 1 ఇంచు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడు మనకి షేప్ బెల్ట్ మెయిన్ డాట్ వేసినప్పుడు సమానంగా వచ్చిద్ది అనమాట. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇక ఇప్పుడైతే మనం ఒరిజినల్ క్లాతులు కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు ఒరిజినల్ క్లాతులు తీసుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వర్క్ వాళ్ళు మార్కింగ్ వేశారు చూడండి, ఆ మార్కింగ్కి మన మార్కింగ్కి కలిసిద్దా లేదా అని మీకు బ్లౌజ్ కుట్టినాక కూడా చూపిస్తాను. హ్యాండ్స్కి, ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్కి అన్నిటికి కూడా వీళ్ళు మార్కింగ్ వేస్తున్నాయి. ఇప్పుడు వాళ్ళ మార్కింగ్ ప్రకారం కూడా కొంతమంది కట్ చేసి కుట్టేవాళ్ళు ఉంటారు. అలాగ కుడితే సెట్ అయిద్దా అవదా అని చెప్పి కూడా మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను దీని తర్వాత. ఈ బ్లౌజులకి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మాత్రం ఇలా రెండు ఒకేసారి అయితే కట్ చేసుకోవద్దు, సపరేట్ సపరేట్గా కట్ చేసుకోండి. అప్పుడే మనకి వర్క్ సమానంగా వచ్చిద్ది.
కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా అంటే వాళ్ళు క్లాత్ని అడ్జస్ట్ చేసి వాళ్ళకి వీలైనట్టుగా వేస్తారు కదా. వీలైనట్టుగా అంటే బ్లౌజ్కి సెట్ అవుతుంది, కానీ చంక ముక్కలు అనేవి పడతాయి. రెండు సమానంగా తీసుకున్నాము, ఒకేసారి కట్ చేసాము అంటే వర్క్ అనేది వాళ్ళు వేసినా కూడా మనకి సమానంగా రాదు షోల్డర్ మీద. అంటే అప్పుడు కుట్టడంలో తప్పు జరిగినట్టు. అప్పుడు వర్క్ పక్కకి ఎందుకు వెళ్ళిపోయిద్ది అని అంటే ఇలా రెండు ఒకేసారి కట్ చేసాము అంటే హ్యాండ్స్ వర్క్ సమానంగా రాదు. ఇప్పుడు హ్యాండ్స్ రెండు ఇలా సపరేట్గా కట్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. అన్నిటికీ కూడా వాళ్ళు మార్కింగ్ వేసుకొని వర్క్ వేశారు. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు రెండు షోల్డర్ దగ్గర వేసిన వర్క్ సమానంగా వచ్చేటట్టు పెట్టండి, కింద వైపున పై వైపున. ఎంత గ్యాప్ వచ్చిందో చూడండి. షోల్డరు మనం ఎంత పెట్టామో చూసుకోండి. మనం ఫుల్ షోల్డర్ అనేది 5.5 పెట్టాం కదా. ఇప్పుడు ఇది నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు ఉంది చూడండి. మనకి నెక్ వెడల్పు అనేది ఎక్కువగా ఉంది. అయితే ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు వర్క్ కన్నా కూడా ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా కట్ చేసుకోండి. పైకి పెట్టుకొని ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే మనకి ఖర్చుల్లోకి పోవాలి అది. ఇప్పుడు కింద ఈ బార్డర్ అంతా సపరేట్ చేసుకొని ఇప్పుడు ఇది కూడా షోల్డర్ కట్ చేయకూడదు, అది నెక్ వెడల్పు కట్ చేయకూడదు, షోల్డర్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ వైపు కూడా కొంచెం క్లాత్ ఎగస్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ కూడా మనకు కటింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ ఈ రెండు ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఆ నెక్ అనేది కరెక్ట్గా రావాలి. ఇప్పుడు క్లాత్ ఇలా ఉంది కదా, ఇది మగ్గం వర్క్. క్లాత్ కూడా చాలా ఎక్కువగా ఉంది, అంటే మన బ్లౌజుకు సరిపడా ఉంది. ఇంకొంచెం పెద్ద సైజ్ అయినా కూడా బ్లౌజుకు సరిపోయిద్ది. కంప్యూటర్ వర్క్ అయితే మాత్రం క్లాత్ చాలా తక్కువ వచ్చింది. ఫ్రంట్ పార్ట్లో ముక్కలు కూడా పడిపోయేటట్టున్నాయి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి ఇది రైట్ సైడ్ వైపు వచ్చింది. ఈ వర్క్ రైట్ సైడ్ వైపు వచ్చేలా పెట్టుకొని ఇది కూడా అంతే, పైన వర్క్కు పైన ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోండి. మనం వర్క్ మీద కుట్టు వేయలేం ఎప్పుడైనా సరే. మగ్గం వర్క్కి వర్క్ పైన కుట్టు వేయాలి అని అంటే సూదులు ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు ఆ ఖర్చులు మనం కుట్టు వేసి వర్క్ పక్కన కుట్టు వచ్చేటట్టు షోల్డర్ దగ్గర జాయింట్ వేసుకోవాలి. దానికోసం ఒక 1 ఇంచు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఈ లైనింగ్ కన్నా కూడా ఒరిజినల్ క్లాత్ ఇట్లా ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకొని మనకి కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వాళ్ళ మార్కింగ్కి మన మార్కింగ్కి తేడా వచ్చేసింది ఇక్కడే.
ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అవి తీసేసుకుందాం. ఈ క్లాత్లో మనకి ఎక్కడ అడ్జస్ట్ అయ్యిద్ది అనుకుంటే అక్కడైతే కట్ చేసుకోండి షేప్ బెల్ట్. చంకకి కూడా ముక్కలు వేయాలి బ్లౌజ్కి వచ్చేసి. అంటే మనకి మంచిగా ఉన్న క్లాత్ ఉంచుకోండి, ఇటు పీసులు వచ్చే కల్లి కాకుండా మంచిగా ఉన్న క్లాత్ను ఉంచుకుంటే మనకి హ్యాండ్స్కి చంక ముక్కలు వేయటానికి ఉపయోగపడిద్ది. ఈ బార్డర్ అనేది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు కంప్యూటర్ వర్క్. ఈ కంప్యూటర్ వర్క్ ఇటు రెండు వైపులా ఒకే బార్డర్ వచ్చింది, అంటే బార్డర్ అనేది సమానంగా ఉంది. ఇటు ఎక్కువగా ఉన్న కల్లి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇలా ఆల్రెడీ మనం లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్నే ఇలా పెట్టేసుకొని కట్ చేసుకోవటమే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇది కూడా ముందు కట్ చేసుకున్నది ఇలా పెట్టేసుకొని వర్క్ ఉన్నదానికన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసుకోండి. ఇది కూడా ఇలా సమానంగా వచ్చిందా లేదని చూసుకోండి. వర్క్కి మనం ఘాటు పెట్టాం కదా లైనింగ్ కట్ చేసేటప్పుడు, దానికన్నా ఎక్స్ట్రా ఉందన్నమాట, వెడల్పు ఎక్కువగా ఉంది వర్క్ వేసింది. నెక్ అయితే అసలు కట్ చేయొద్దు ఒరిజినల్ క్లాత్. ఇలా ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేటట్టు మాత్రం కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఈ వర్క్ అనేది సమానంగా షోల్డర్ దగ్గర జాయింట్ వేసినా కూడా సరిపోయేటట్టు ఇట్లా క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి. మగ్గం వర్క్ అయితేనేమో రెండు ఫోల్డింగ్కి సమానంగా వేశారు, ఈ కంప్యూటర్ వర్క్కి మాత్రం ఫోల్డింగ్కి సమానంగా రాలేదన్నమాట. ఈ పైన షోల్డర్ దగ్గర క్లాత్ సరిపడా ఉంచేటట్టు వర్క్ని అడ్జస్ట్ చేయండి. షోల్డర్ దగ్గర మాత్రం అస్సలు జాయింట్లు పడేటట్టు చేయొద్దు. ఫస్ట్ వర్క్ సెట్ అయిన తర్వాతే కట్ చేసుకోండి. మనకి లైనింగ్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి దాన్ని ఇలా పెట్టినప్పుడు క్లాత్ అంతా సరిపోవాలి షోల్డర్ దగ్గర. మనకి సైడ్ వైపునైతే ఆ జాయింట్లు వేయాల్సి వచ్చింది. మనకి క్లాత్ అయితే ఉంది కానీ వర్క్ అనేది దగ్గర దగ్గరగా వేశారు. బ్యాక్ పార్ట్ కను ఫ్రంట్ పార్ట్కి దగ్గర దగ్గరగా వేయటం వల్ల ఫ్రంట్ పార్ట్లో ఇలా సరిపోలేదన్నమాట. ఇలా షోల్డర్ దగ్గర అడ్జస్ట్ అయిన తర్వాత ఇలా కట్ చేసుకోండి.
ఇంతవరకు అయితే జాయింట్లు అయితే పడుతున్నాయి. కుట్టేటప్పుడు వేసుకుందాం. ఇలా ఉన్న క్లాత్ని దానికి ఎక్కడైతే సరిపోయిద్దో అది కుట్టేటప్పుడు జాయింట్ వేసేసుకుందాం. ఇప్పుడు వర్క్ బ్లౌజులు రెండు కూడా నేను కట్ చేసేసాను. ఇవి కుట్టేవి కూడా పెడతాను వీడియోలు, ఎవరైనా నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడవచ్చు కదా. యూట్యూబ్లో చూసి వర్క్ నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి ఎవరికైనా సరే ఉపయోగపడుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.